కంచిపట్టు అంటారు అనమాట. ఇది మీనాకరీ కంచిపట్టు.
మీనాకారి కంచిపట్టు.
ఇది వచ్చేసి ఇప్పుడు రానా చాలా అంటే చాలా ట్రెండింగ్ ఐటమ్ లోను ఉంది.
ఓకే, కలర్ అయితే డిఫరెంట్ ఉంది మేడం. ఓకే,
డిఫరెంట్ ప్యాటర్న్. ఇప్పుడు మనకి శారీ బాడీ పార్ట్ మొత్తం వచ్చేసి ఇది డిఫరెంట్ కలర్ పర్పుల్ కలర్ తోటి ఉండి మనకి మధ్య మధ్యలో మీనాకరీస్ తోటి అయితే మనకి బుటీస్ ఉంటున్నాయి. ఇది మనకు వచ్చేసి కలంకారీ పట్టు శారీ అనమాట.
వా డిఫరెంట్ ఉంది మేడం.
ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్న ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో ట్రెండింగ్ ఉన్న కలంకారీ పట్టు అనమాట.
ట్రెండింగ్ వెరైటీ ఈరోజు మొత్తం.
ఇగో ఇందులో మనకి కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటాయి. And with pastel colours chart ఉంటాయి అనమాట. అండ్ చూడండి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క మనకి ఇది కంచి పట్టులోనే మీనాకరీ వస్తుంది ఐటమ్.
ఓకే,
మనకి శారీ వచ్చేసి మీనాకరీ తోటి డిఫరెంట్ డిజైన్స్ తోటి ఇంకా నీట్ డిజైనింగ్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
డిఫరెంట్ ఉంది. ఓకే,
అండ్ ఇది ఎక్కువ షైనింగ్ కూడా ఉండదు, నార్మల్ షైనింగ్ ఉంటుంది, డీసెంట్.
కలర్స్ అయితే డిఫరెంట్ ఉంది మొత్తం, వేరే వేరే షైనింగ్ చూడండి.
ఇదిగోండి ఇందులో ఇట్లా డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే మనకి ఇందులో అవైలబుల్. ఎవరికైనా శారీ నచ్చింది అంటే లేట్ చేయొద్దు, వెంటనే స్క్రీన్ షాట్స్ తీయండి, మాకు పంపండి. ఇదిగోండి ఇట్లా different అంటే డిఫరెంట్ కలర్ చార్ట్ కాంబినేషన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
Different different colour chart.
శారీ వచ్చేసి చాలా లావెండర్ కలర్ తోటి క్రీమీ బార్డర్ తోటి చాలా లైట్ గా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట.
Okay,
ఇందులో మనకి పేస్టల్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి, మంచిగా ట్రెండీ కలర్స్ ఉంటాయి అనమాట.
trending variety, trendy colours మొత్తం ఇది వేరే వేరే.
ఇది మనకి కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కాంచీపురంలోనే మీనాక్షి పట్టు అంటారు అనమాట. ఇది కాంచీపురంలో మీనాక్షి పట్టు.
మీనాక్షి పట్టు. ఓకే,
అండ్ మనకి శారీ ప్యాటర్న్ వచ్చేసి ఆల్ ఓవర్ మనకి మీనాకారి తోటి ఉంటుంది. అండ్ ఇందులో different colour, different designs, different patterns అయితే ధర్మవరం మీనాకారి ఐటమ్ అనమాట.
trending colour ఉంది మేడం ఇది కలర్.
ఇది మనకి క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్ లో ఉంటుంది.
Okay, tissue cloth,
ప్రతి ఒక్కరు టిష్యూ అనగానే తక్కువ రేట్ కదా, టిష్యూ అనగానే లేస్తారు కదా అంటారు కదా. ఈ టిష్యూ ఏమో ప్యూర్ టిష్యూ ఉంటుంది మనకి. ఇందులో Normal టిష్యూలో ఆ షైనింగ్ వేరే ఉంటుంది, కొంచెం మొత్తం కళ్ళకి ఇట్లా కొట్ట.
pure tissue. Okay, hello friends, welcome back to my channel. ఇవాళ మనం వచ్చినాం SMG Sarees. SMG Sarees అంటే మీ అందరికీ తెలుసు, చాలా మంచి షాప్ అది, అమ్మడానికి పెట్టడానికి చాలా మంచి షాప్ ఉంది. ఈ షాప్లో అంటే మీకు ఒక్క చీర కూడా ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయిపోతుంది. సో నిదానంగా మొత్తం వీడియో చూడండి. వన్ సెకండ్, మా దగ్గర మేడం ఉన్నారు. Hello madam.
Hi అండి, అందరికీ నమస్కారం. మేము వచ్చేసి SMG Pattu Sarees అనమాట. మా అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లోని మదీనా సెంటర్కి వచ్చేసి 94 బస్ స్టాప్ దగ్గర వచ్చేసి అక్కడ నుంచి స్ట్రేట్ వస్తే సునీత కార్పొరేషన్ ఉంటుంది. అక్కడ నుంచి మాకు కాల్ చేసిరంటే మేము అడ్రస్ చెప్పేస్తాం. ఒకవేళ మీరు విజిట్ చేయాలనుకుంటే లొకేషన్స్ కూడా మీకు పెడతాం అనమాట. ఒకవేళ మీకు అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యిరు ఏమైనా అయ్యిరు అంటే మీరు బస్ స్టాప్ దగ్గర ఉండి మాకు కాల్ చేస్తే చాలు, మా బాబు వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. మేము ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తాం అనమాట. సింగిల్ శారీ కూడా డెలివరీ చేస్తాము. మా దగ్గర శారీస్ వచ్చేసి మన దగ్గర నో GST అనమాట.
Okay
GST ఉండదు, ఎక్స్ట్రా చార్జెస్ శారీ పైన ఏముండదు. ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే మీరు పెట్టుకోవాలి. అండ్ COD అయితే మా దగ్గర అవైలబుల్ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది అనమాట.
ఓకే
అండ్ మన దగ్గర ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ శారీ ఐటమ్స్ వచ్చేసి మన కంచిపట్టు శారీ అనమాట. కంచిపట్టు శారీలోనే మనకి ఆల్ ఓవర్ ప్లేన్ వచ్చేసి అందరికీ తెలుసు ఐటమ్. ఆల్ ఓవర్ ప్లేన్ వచ్చేసి ఇందులో మనకి కాపర్ స్టైల్లో ఉంటుంది శారీ బాడీ పార్ట్ మొత్తము.
ఓకే,
అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్ కలర్ ఉంటుంది అనమాట.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంటాయి.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు ప్లస్ బ్లౌజ్ ఉంటుంది అనమాట.
ఓకే
శారీ అంతా మనకి వితౌట్ బార్డర్. ఇప్పుడు బార్డర్ లేని చీరలు చాలా ట్రెండింగ్ లో అవుతున్నాయి అనమాట. ఏజ్ వాళ్ళని కట్టు.
ఓకే,
అండ్ క్లాత్ పరంగా వచ్చేసి అయితే చాలా నీట్ డిజైన్ తోటి సాఫ్ట్ గా ఉంటుంది. మనకి ఫ్లిప్స్ ఎట్లేస్తే అట్లా వస్తాయి. And plus light weighted also. And మనకి కాస్ట్ చూసుకుంటే కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అనమాట. ఇది మనకి బయట మార్కెట్లో ఇది కాస్ట్ వచ్చేసి ఈ మనకి 2500 ప్లస్ అవైలబుల్ గా ఉంటుంది.
ఈజీగా ఉంటాయి.
అండ్ మన దగ్గర వచ్చేసి ఇది కేవలం 1250 రూపీస్ మాత్రమే.
1250, వా చాలా తక్కువ ప్రైస్.
అదే మీది హోల్సేల్ డీలర్స్ అయితే చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఎవరికైనా వీడియో చూస్తున్న వాళ్ళకి ఏదైనా శారీ నచ్చింది అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, మాకు పంపండి.
ఓకే, అన్ని కలర్స్ ఉంది.
ఇదిగోండి, నేను వేసిన ఎన్ని డిఫరెంట్ కలర్స్ చార్ట్ ఉంది.
ఓకే
అందుకే స్టాక్ వచ్చేసి మనకి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే మనకి ఫోటో తీసి నచ్చిన వెంటనే లేట్ చేయకుండా ఫోటో తీసి మాకు పంపండి.
ఓకే,
పైన నంబర్ పైన మాకు పంపండి. ఇదిగోండి, ఇందులో ఇట్లా different light colours chart, dark colours chart అన్ని విత్ డిఫరెంట్ డిజైన్ ఆల్సో కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట మనకి. ఇదిగోండి, ఒకటికి మించి ఒక డిజైన్స్, ఒకటికి మించి ఒక కలర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ మన దగ్గర సిఓడి అయితే అవైలబుల్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. అండ్ క్లాత్ పరంగా అయితే ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు, ఇది మాత్రం చాలా గ్యారంటీగా చెప్తాము.
Guarantee cloth. Okay
ఎవరికైనా శారీ నచ్చింది అంటే వెంటనే వాట్సాప్ చేయండి. ఇదిగోండి,
ఓకే,
ఇవి వచ్చేసి మనకి ఈ మోడల్లో ఇవి కలర్స్ చార్ట్ అనమాట.
ఓన్లీ 1250.
ఓన్లీ స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. నచ్చింది అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన నంబర్కి వాట్సాప్ చేయండి.
సింగిల్ కావాలి, సింగిల్ కూడా తీసుకోవచ్చు.
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇది రన్నింగ్ ఐటమ్ లో ఉంటుంది, రెగ్యులర్ ఐటమ్, ఎప్పటికీ అవైలబుల్గా ఉండే ఐటమ్ అనమాట. ఇది Running variety అనమాట.
Okay, running variety.
ఇది అసలు ఓల్డ్ అయితే అస్సలు కాదు, చాలా అంటే చాలా రన్నింగ్ ఐటమ్ అనమాట.
Okay,
ఇది వచ్చేసి శారీ అంతా సెల్ఫ్ మోడల్లో ఉంటుంది.
వా షైనింగ్ ఉంది మేడం మొత్తం.
ఇదిగో చూడండి, శారీ వచ్చేసి మనకి చూపిస్తున్నట్టు చాలా లైట్ వెయిటెడ్ సాఫ్ట్ గా ఉంటుంది. మనకి ఫ్లిప్స్ ఎట్లా వేస్తే అట్లా వస్తాయి.
ఓకే,
ఇందులో వచ్చేసి మనకి different colours chart, different patterns, different combinations అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇది మనకి కాస్ట్ మార్కెట్ లో వచ్చేసి మినిమం 2000 ప్లస్ ఉంటుంది అవైలబుల్ గా. అండ్ మన దగ్గర wholesale price, reasonable wholesale price వచ్చేసి ఇది కేవలం 1350 రూపీస్ మాత్రమే.
ఉంటాయి, ఈజీగా ఉంటాయి. 1350, వా చాలా తక్కువ ప్రైస్ మేడం.
1350, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండ్ రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ మేము సింగిల్ శారీ కూడా డెలివరీ చేస్తాం అండ్ బల్క్లో శారీస్ కూడా డెలివరీ చేస్తాము.
చీరలకు అయితే 2500 ఉంది.
ఎవరికైనా నచ్చింది అంటే హోల్సేల్ డీలర్స్ ఎవరైనా ఉన్నా కానీ మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఎవరైనా షాప్కి విజిట్ చేస్తా అంటే మా పైన నంబర్కి వాట్సాప్ చేశారంటే మేము లొకేషన్స్ కూడా పంపుతాము. అండ్ మన దగ్గర నో జిఎస్టీ. ఇప్పుడు ప్రతి జాగాలో జిఎస్టీ అయితే కంపల్సరీ అవైలబుల్ ఉంది. మన దగ్గర అయితే జిఎస్టీ అయితే ఉండదు. ఓన్లీ మీరు ఏదైనా శారీ నచ్చింది ఆర్డర్ పెట్టుకోవాలంటే కేవలం షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే పడతాయి మీకు. No extra additional charges ఏం పడవు.
Only shipping charges, no extra charges.
చీర స్క్రీన్ షాట్ తీయాలి, పంపాలి అంతే.
ఇదిగోండి. అండ్ శారీ గురించి లేట్ చేయొద్దు. ఏదైనా శారీ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి వెంటనే పంపండి.
వెంటనే స్క్రీన్ షాట్ పెట్టాలి.
ఎందుకంటే శారీ వచ్చేసి మనకి లిమిటెడ్ స్టాక్ అయి ఉంటుంది కాబట్టి నచ్చింది అంటే వెంటనే స్క్రీన్ షాట్స్ తీసి పైన నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఓన్లీ
ఓన్లీ 1350.
చాలా తక్కువ ప్రైస్.
వచ్చేసి మీనాకరీ కంచిపట్టు అంటారు అనమాట. ఇది మీనాకరీ కంచిపట్టు.
మీనాకారి కంచిపట్టు.
ఇది వచ్చేసి ఇప్పుడు రానా చాలా అంటే చాలా ట్రెండింగ్ ఐటమ్ లోను ఉంది.
ఓకే, కలర్ అయితే డిఫరెంట్ ఉంది madam. Okay
different pattern. ఇప్పుడు మనకి శారీ బాడీ పార్ట్ మొత్తం వచ్చేసి ఇది డిఫరెంట్ కలర్, పర్పుల్ కలర్ తోటి ఉండి మనకి మధ్య మధ్యలో మీనాకరీస్ తోటి అయితే మనకి బుటీస్ ఉంటున్నాయి.
ఓకే,
అండ్ ఇందులో మనకి డిఫరెంట్ కలర్స్ అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇందులో మెయిన్ 6-7 కలర్స్ ఉంటాయి. చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటాయి అనమాట. ఇదిగోండి, శారీ పరంగా వచ్చేసి అయితే చాలా సాఫ్ట్గా లైట్ వెయిటెడ్గా ఉంటుంది. ఇప్పుడు అందరికీ చాలా సాఫ్ట్గా లైట్ వెయిటెడ్గా ఉండాలి కాబట్టి శారీ పరంగా అయితే ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు.
light weight quality.
శారీ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నీట్గా డిజైన్స్ ఉంటాయి అనమాట.
Okay,
ఇది మనకి కాస్ట్ వచ్చేసి కేవలం 1350 రూపీస్ మాత్రమే.
1350. ఇది కూడా వా తక్కువ ప్రైస్ ఉంది మేడం. ఈరోజు ప్రైజెస్ అయితే డిఫరెంట్ ఉంది,
ఇది మనకి బయట మార్కెట్లో వచ్చేసి ఇది మినిమం 3500 ప్లస్ అవైలబుల్గా ఉంది.
ఈజీగా ఉంటాయి, ఈజీగా ఉంటాయి.
ఈజీగా మనకి మీనాకరీ అంటేనే చాలా రేట్ ఉంటుంది. అండ్ మన దగ్గర వచ్చేసి రీజనబుల్ ప్రైస్ అనమాట. హోల్సేల్ డీలర్స్కి అండ్ కస్టమర్స్కి అయితే చాలా అంటే చాలా బడ్జెట్లో ఉంటుంది ఈ శారీ రేట్ అనమాట. ఎవరికైనా శారీ నచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్స్ తీసేయండి, మాకు పంపండి.
ఓన్లీ
ఓన్లీ 1350. మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచిపట్టులోనే కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. కంచిపట్టులోనే కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది మనకు వచ్చేసి చాలా అంటే చాలా అందరికి మించి తక్కువ ప్రైస్, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది అనమాట.
ఓకే,
మనకి ప్రైస్ ఏంటో నేను లాస్ట్కి చెప్తాను అనమాట. ఇదిగోండి, శారీ వచ్చేసి చాలా లావెండర్ కలర్ తోటి, క్రీమీ బార్డర్ తోటి చాలా లైట్ గా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట.
ఫస్ట్ అయితే చీర చూడండి. ఓకే,
ఇందులో మనకి పేస్టల్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. మంచిగా ట్రెండీ కలర్స్ ఉంటాయి అనమాట.
ట్రెండింగ్ వెరైటీ, ట్రెండీ కలర్స్ మొత్తం ఇది వేరే వేరే.
ఇది మనకి కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం 1650 రూపీస్ మాత్రమే.
1650. వా తక్కువ ప్రైస్ మేడం,
1650. బయట మార్కెట్లో మినిమం ఇది 3000 ప్లస్ అవైలబుల్గా ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం హోల్సేల్ ప్రైస్ అనమాట.
ఈజీగా ఉంటాయి.
హోల్సేల్ డీలర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ అయితే చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజే మేము ఇస్తాం అనమాట. అండ్ శారీ కావాలని ఎవరైనా మెసేజ్ చేయాలి అని కూడా మెసేజ్ చేయొచ్చు. మేము వీడియో కాల్స్ కూడా అటెండ్ అవుతాము అండ్ వాయిస్ కాల్స్ కూడా అటెండ్ అవుతాము.
ఓకే, కలర్స్ అయితే డిఫరెంట్ ఉంది.
అండ్ శారీ ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి, ఇది ఇప్పుడు శారీ నచ్చింది ఆర్డర్ చేసుకోవాలంటే మాకు స్క్రీన్ షాట్ తీసి మాకు పంపండి. మీరు ఎక్కడున్నా మీ శారీని మేము డెలివరీ చేస్తాం. ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే మీకు పడతాయి అనమాట. Sari charges and shipping charges మీకు పడతాయి.
no. ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి శారీలో కలర్స్ చార్ట్ అనమాట. స్టాక్ వచ్చేసి మనకి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే వెంటనే లేట్ చేయకుండా వెంటనే స్క్రీన్ షాట్స్ తీసేయండి, మాకు పంపండి.
తొందరగా బుక్ చేసుకోవాలి. కలర్స్ అయితే డిఫరెంట్ ఉంది మేడం మొత్తం.
చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్స్ చార్ట్ ఉంటాయి. ఇదిగో క్లాత్ పరంగా అయితే ఎటువంటి ఇష్యూ ఉండదు అనమాట.
ఓన్లీ 1650. ఒక్క చీర కావాలంటే ఒక్క చీర తీసుకోవచ్చు.
ఇప్పుడు మనకు వచ్చేసి శారీ అనమాట. చాలా అంటే చాలా ఇన్స్టాగ్రామ్ లోను యూట్యూబ్ లోను చాలా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అనమాట ఇది. ఇప్పుడు అందరూ వచ్చేసి అడుగుతున్నారు ప్లేన్ వచ్చేసి బార్డర్ శారీస్ ఉన్నాయా, ప్లేన్ వచ్చేసి బార్డర్ శారీస్ ఉన్నాయా అని చాలా మంది అడుగుతున్నారు అనమాట.
Trending variety. Okay
ఇది మన దగ్గర ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చింది అనమాట. చాలా అంటే చాలా neat design and light weighted గా ఉంది, సాఫ్ట్ గా ఉంది మనకి క్లాత్. ఇందులో మనం కలర్ చార్ట్ చూస్ చేద్దాం. ఇదిగోండి, ఇట్లా లైట్ కలర్ చార్ట్ అయితే మనకి ఇందులో అవైలబుల్ ఉన్నాయి అనమాట.
ఓకే,
అండ్ టోటల్ ప్లేన్ వచ్చి ఇప్పుడు వచ్చేసిన కొత్త ట్రెండింగ్ ఐటమ్ అనమాట విత్ రీజనబుల్ ప్రైస్. మనకి ప్లేన్ వచ్చి బయట అయితే మినిమం 5000 ప్లస్ అవైలబుల్ గా ఉంది.
ఈజీగా ఉంటాయి.
మనకి మంచి క్వాలిటీ తోటి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ తోటి మేము ఈ మోడల్ తీసుకొచ్చామన్నమాట. ఇది మనకి కాస్ట్ వచ్చేసి కేవలం 1800 రూపీస్ మాత్రమే.
1800 ఓన్లీ.
కేవలం 1800 రూపీస్ మాత్రమే.
కలర్స్ అయితే డిఫరెంట్ ఉంది, మొత్తం వేరే వేరే. షైనింగ్ చూడండి.
ఇదిగోండి, ఇందులో ఇట్లా డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే మనకి ఇందులో అవైలబుల్. ఎవరికైనా శారీ నచ్చింది అంటే లేట్ చేయొద్దు, వెంటనే స్క్రీన్ షాట్స్ తీయండి, మాకు పంపండి. ఇదిగోండి, ఇట్లా different అంటే డిఫరెంట్ కలర్ చార్ట్ కాంబినేషన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
Different different colour chart.
శారీ పరంగా క్వాలిటీ పరంగా అయితే ఎటువంటి ఇష్యూ ఉండదు. మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచి పట్టులోనే అనమాట. కంచి పట్టులోనే ఒక ఐటమ్ ఇది.
Kanchi పట్టు.
మనకి శారీ అంతా all over booties, all over designs తోటి ఉంటుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. శారీ అంతా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ తోటి ఉండి అండ్ రిచ్ పళ్ళు అయితే మనకు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ ఉంటుంది. ఇందులో మనకి different colour chart, different designs, different patterns అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి అనమాట.
ఓకే,
ఇది వచ్చేసి క్లాత్ పరంగా వచ్చేసి అయితే మనకి లైట్ వెయిటెడ్లీ సాఫ్ట్ గా ఉంటుంది.
softy. Okay,
ఇదిగోండి, మనకి ఇది కాస్ట్ వచ్చేసి కేవలం 1800 రూపీస్ మాత్రమే.
1800 ఓన్లీ.
అండ్ కస్టమర్ బడ్జెట్ లోనూ ఉంటుంది శారీ. అండ్ హోల్సేల్ డీలర్స్ అయితే చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇది మినిమం మార్కెట్ లో 3500 ప్లస్ అవైలబుల్ గా ఉంటాయి.
ఈజీగా ఉంటాయి మేడం, ఈజీగా ఉంటాయి.
మా దగ్గర వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎవరికైనా శారీ నచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్స్ తీయండి, మాకు పంపండి. మేము సింగిల్ శారీ కూడా డెలివరీ చేస్తాము. ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీరు పెట్టుకోవాలి. Sari charges with shipping charges మీరు పెట్టుకోవాలి.
ఓకే,
విత్ ఇంకా ఎటువంటి అడిషనల్ ఛార్జెస్ అయితే మేము యాడ్ చేయము.
ఏం లేదు.
నో జిఎస్టీ మా దగ్గర.
No GST, no COD, only shipping charges.
Only online payment అయితే మన దగ్గర ఉంటుంది. సిఓడి అయితే అవైలబుల్ ఉండదు మా దగ్గర. ఎవరికైనా శారీ నచ్చింది అంటే స్క్రీన్ షాట్స్ తీసి మాకు పంపండి. ఇందులో మినిమం 35+ షేడ్స్, కలర్స్, డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది.
35 plus. వా, ఓకే
మనకి పర్ వీక్కి 2 టైమ్స్ అయితే ఇది కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటున్నాయి.
ఓకే,
సో అందుకే స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. ఎవరికైనా శారీ నచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్స్ తీయండి, మాకు పంపండి.
తొందరగా బుక్ చేసుకోవాలి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టాలి. Only price.
Only price 1800. Next item వచ్చేసి కంచిపట్టులోనే మీనాకారి ఐటమ్ అనమాట.
ఓకే,
మనకి ఇది కంచిపట్టులోనే మీనాకారి వస్తుంది ఐటమ్.
మనకి శారీ వచ్చేసి మీనాకరీ తోటి డిఫరెంట్ డిజైన్స్ తోటి ఇంకా నీట్ డిజైనింగ్, నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
డిఫరెంట్ ఉంది. ఓకే,
అండ్ ఇది ఎక్కువ షైనింగ్ కూడా ఉండదు, నార్మల్ షైనింగ్ ఉంటుంది, డీసెంట్ లుక్ ఇస్తుంది. అండ్ శారీ పరంగా వచ్చేసి చాలా మెత్తగా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. అందరూ టిష్యూ అనగానే చాలా హార్డ్ గా ఉంటుంది అండ్ లైట్ వెయిటెడ్ ఉండదు, ఉబ్బుతుంది అంటారు.
సాఫ్ట్ ఉంది. లేదు లేదు,
కానీ ఇది అయితే అట్లా ఉండదు, చాలా సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
సాఫ్ట్ ఉంది మేడం.
మనకి ఫ్లిప్స్ ఎట్లా వేస్తే అట్లా వస్తాయి. ఇందులో మనకి different colours different designs అయితే అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే,
ఇది మనకి కాస్ట్ వచ్చేసి కేవలం 2000 రూపీస్ మాత్రమే. ఇది మనకి బయట మార్కెట్లో వచ్చేసి అయితే మినిమం టు మినిమం 4000 అవైలబుల్ గా ఉంటుంది. ఎందుకంటే ఇది విత్ మీనాకరీ కాబట్టి. అండ్ మా దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్.
మీనాకారి
మేము అన్ని కస్టమర్ బడ్జెట్లో అయితే మన దగ్గర శారీస్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, మీకు నచ్చిన డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి. ఇదిగోండి, చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. మీకు నచ్చింది అంటే వెంటనే స్క్రీన్ షాట్స్ తీయండి, మాకు పంపండి. ఇందులో మినిమం టు మినిమం డిజైన్స్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అందుకోసం లేట్ చేయకుండా నచ్చితే స్క్రీన్ షాట్స్ తీసి మాకు పంపండి.
మొత్తం వేరే వేరే డిజైన్స్.
మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాంటాక్ట్ అవ్వచ్చు.
స్క్రీన్ పైన నెంబర్ ఉంది ఇది.
ఇదిగోండి, ఇట్లా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మన దగ్గర ఉంటాయి అన్నమాట.
ఈ కలర్ అయితే డిఫరెంట్ ఉంది మేడం.
ఒకటికి మించి ఒకటి అంటే చాలా అంటే చాలా different combinations, different colours, different designs అయితే మనకు ఉంటాయి. ఇది చూడండి, ఇది కూడా చాలా రేర్ కలర్ అన్నమాట.
Okay, only
Only 2000. ఈ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కాంచీవరం అన్నమాట.
Kanchivaram
కాంచీవరంలోనే ఒక కొత్త కాన్సెప్ట్ తోటి శారీ అయితే మనకు ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇందులో వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్స్, దీనికి పికాక్ డిజైన్స్ తోటి చిన్న చిన్న పికాక్ డిజైన్స్ తోటి ఉంటుంది. అండ్ బార్డర్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుంది.
డిఫరెంట్ ఉంది మేడం. బార్డర్ అయితే చీర అయితే డిఫరెంట్ ఉంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్,
అండ్ మనకి కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
రేర్ మ్యాచింగ్ ఇది.
ఇదిగోండి, ఇందులో వచ్చేసి మనకి different colours chart, different designs అయితే అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి, ఇందులో కలర్స్ చార్ట్ చూడండి, ఒకటి మించి ఒకటి కలర్స్, ఒకటి మించి ఒకటి డిజైన్స్ అండ్ కాంబినేషన్స్ అయితే మనకి ఇందులో ఉంటాయి అన్నమాట. అండ్ మనకి ప్రతి ఒక్క శారీ మన దగ్గర కస్టమర్ బడ్జెట్ లోనే ఉంటుంది. చాలా హై ప్రైజెస్ కూడా ఉండవు మా దగ్గర.
రీజనబుల్ ప్రైస్.
రీజనబుల్. ఎవరైనా షాప్ కి విజిట్ చేయాలి అనుకుంటే పైన నంబర్ కి కాంటాక్ట్ అయ్యారంటే మీకు లొకేషన్స్ అయితే పంపుతాం అనమాట. మీరు ఇక్కడ వచ్చి అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజ్ అయిందంటే మా బాబుని కూడా పంపుతాం అనమాట, మిమ్మల్ని పికప్ చేసుకుంటారు.
నియర్ మీ వస్తే కాల్ కూడా చేసుకోవచ్చు.
అండ్ మనకి ఇది రేట్ వచ్చేసి కేవలం 2000 రూపీస్ మాత్రమే.
ఇది కూడా 2000
బయట మార్కెట్లో మినిమం 4000 ప్లస్ ఇవి అవైలబుల్గా ఉంటాయి గ్యారంటీగా. మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఈజీగా ఉంటాయి.
అండ్ బయట మార్కెట్తో పోలిస్తే మా దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటాయి అనమాట. అండ్ వన్స్ మీరే కొనుక్కున్నారంటే, వన్స్ మీరే కొనుక్కుంటే మీకు అర్థమవుతుంది అనమాట బయటకి మాకు ఏం తేడా ఉంది అని. వన్స్ ఒక్కసారి మీరు శాంపుల్కి తెప్పించుకున్నారంటే మీ దగ్గర అండ్ ప్రతిసారి మా దగ్గరనే షాపింగ్ చేస్తారు అనమాట. అంత చాలా మంచి క్వాలిటీ తోటి ఇస్తాం మేము.
డిఫరెంట్ ఉంది మేడం కలర్ చార్ట్ అయితే మొత్తం. Okay, only
Only 2000. Next మనకు వచ్చేసి కంచిపట్టులోనే కలంకారీ పట్టు అంటారు అనమాట. ఇది మీనాకారి వేరే, కలంకారీ పట్టు వేరే అనమాట.
కలంకారీ పట్టు. ఓకే ఓకే,
ఇదిగోండి, ఇది మనకు వచ్చేసి కలంకారీ పట్టు శారీ అనమాట.
వా డిఫరెంట్ ఉంది మేడం.
ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్న ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో ట్రెండింగ్ ఉన్న కలంకారీ పట్టు అనమాట.
ట్రెండింగ్ వెరైటీ ఈరోజు మొత్తం.
ఇగో ఇందులో మనకి కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటాయి. And with pastel colours chart ఉంటాయి అనమాట. అండ్ చూడండి, ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క వెరైటీ, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే,
ఇది మనకి కాస్ట్ వచ్చేసి కేవలం 2500 రూపీస్ మాత్రమే.
2500. వా
బయట మార్కెట్లో కలంకారీ అనగానే మినిమం 5000 ప్లస్ గ్యారంటీగా చెప్తున్నా, 5000 ప్లస్ అవైలబుల్ గా ఉంటుంది.
ఈజీగా ఉంటాయి,
మా దగ్గర వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్. మా అన్ని శారీస్ కస్టమర్ బడ్జెట్లోనే ఉంటుంది. అండ్ క్వాలిటీ పరంగా అయితే ఎక్కువ ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు.
స్మూత్ ఉంది.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు చాలా మంచిగా అర్థమవుతుంది అనమాట. మీరు ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ కాకుండా చూడగలుగుతారు వీడియో ఎక్కడ స్కిప్ చేయలేకుంటే. ఇదిగోండి, ఇట్లా చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటాయి అనమాట. కలర్స్, డిజైన్స్. శారీ నచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్స్ తీయండి, మాకు పంపండి. సింగిల్ అయినా పంపిస్తాము అండ్ బల్క్లో కూడా శారీ సేల్ చేస్తాము. హోల్సేల్ డీలర్స్కి అయితే చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు.
Best and best price madam.
ఇదిగో only 2500.
Only చాలా తక్కువ ప్రైస్. సింగిల్ కావాలి సింగిల్ కూడా బుక్ చేసుకోవచ్చు.
మనకి నెక్స్ట్ వచ్చేసి కాంచీపురంలోనే మీనాక్షి పట్టు అంటారు అనమాట. ఇది కాంచీపురంలో మీనాక్షి పట్టు.
మీనాక్షి పట్టు. ఓకే,
అండ్ మనకి శారీ ఇదిగో శారీ ప్యాటర్న్ వచ్చేసి ఆల్ ఓవర్ మనకి మీనాకారి తోటి ఉంటుంది. అండ్ ఇందులో different colour, different designs, different patterns అయితే
trending colour ఉంది మేడం. ఇది కలర్ అయితే ఇది లావెండర్.
ఇదిగోండి, ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటుంది అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి కేవలం 2500 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 2500.
ఓన్లీ 2500కి చాలా అంటే చాలా డిజైన్స్ అండ్ కలర్స్ కాంబినేషన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. ఏదైనా శారీ నచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్స్ తీయండి, మాకు పంపండి. అండ్ ఎవరికైనా శారీ కావాలి అంటేనే మెసేజ్ చేయండి. శారీ ఎవరికైనా కావాలి అంటేనే మెసేజ్ చేయండి. ఎందుకంటే చాలా మటుకు అంటే చాలా మటుకు వీడియోలు చూస్తారు అండ్ శారీస్ మాకు పెట్టమని చెప్తారు. పెట్టినాకైతే ఒక్కరు సరిగ్గా రిప్లై ఇవ్వట్లేరు. అందుకు మీకు కావాలి అంటేనే మెసేజ్ చేయండి.
ఓకే, జెన్యున్గా ఉంటే మెసేజ్ చేయండి.
జెన్యున్గా అంటే మెసేజ్ చేసి అనుకో, నెక్స్ట్ టైం మాకు కూడా కొత్త మోడల్స్ వచ్చినట్టే మీరు అడగకుండానే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసుకొని కంపల్సరీ మీకు కూడా మోడల్స్ పంపిస్తాం అనమాట. సో అది ఒకటి మీరు అర్థం చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి.
డిఫరెంట్ కలర్ ఉంది మేడం మొత్తం.
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. బయట ఎవరు చూసుకున్నా చాలా అంటే చాలా ఎక్కువ ప్రైస్ పెట్టి కొనేస్తారు.
ఓకే,
అండ్ మా దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. సో అందుకోసం వన్స్ ఎవరైనా ఇక్కడ కొనుక్కోవడం స్టార్ట్ చేసిరంటే వాళ్ళు నెక్స్ట్ టైం కూడా ఇక్కడనే పర్చేస్ చేస్తారనమాట.
ఇదిగో ఇదైతే కస్టమర్ బడ్జెట్లో అయితే చాలా అంటే చాలా మంచి శారీ అనమాట. తక్కువ రేట్లో చాలా మంచి శారీ, వాళ్ళకి ఇష్టమైన కస్టమర్కి ఇష్టమైన డిజైన్స్ ప్లస్ కలర్ కాంబినేషన్స్ తోటి.
Okay, only
Only 2500. మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ధర్మవరం మీనాకారి ఐటమ్ అనమాట. ఇది మనకి క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్ లో ఉంటుంది.
okay tissue cloth,
ప్రతి ఒక్కరు టిష్యూ అనగానే తక్కువ రేట్ కదా, టిష్యూ అనగానే లేస్తారు కదా అంటారు కదా. ఈ టిష్యూ ఏమో ప్యూర్ టిష్యూ ఉంటుంది మనకి. ఇందులో Normal టిష్యూలో ఆ షైనింగ్ వేరే ఉంటుంది, కొంచెం మొత్తం కళ్ళకి ఇట్లా కొట్టేటట్టు అది ఉంటుంది.
pure tissue. Okay
మనకి ఇది వచ్చేసి చాలా సాఫ్ట్ గా లైట్ నీట్ ఫినిషింగ్స్ తోటి ఉంటుంది అనమాట.
okay. ఇది పళ్ళు,
ఇది పల్లో అండ్ ఇది బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ వచ్చేసి బార్డర్.
బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తాయి. ఓకే
అండ్ ఇందులో మనకి చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. శారీ వచ్చేసి మనకి చాలా సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
ఓకే,
మనకి శారీ క్వాలిటీ పరంగా అయితే ఎటువంటి ఇష్యూ ఉండదు అనమాట. ఇదిగోండి ఇట్లా different colours, different designs, different patterns తోటి అయితే మనకి శారీ ఉంటుంది. ఇది మనకి కాస్ట్ వచ్చేసి కేవలం 2800 రూపీస్ మాత్రమే.
2800 ఓన్లీ. సింగిల్ కూడా తీసుకోవచ్చు.
బయట అండ్ టూ కొన్నిసార్లు ఇంకా చిన్న మీడియం బార్డర్ వస్తుంది, కొన్నిటికి పెద్ద బార్డర్ కూడా వస్తుంది అనమాట. ఇదిగో
ఈ కలర్ అయితే డిఫరెంట్ ఉంది మేడం.
అన్ని ఇందులో మనకి డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. మనకి స్టాక్ వచ్చేసి చాలా అంటే చాలా లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది.
ఓకే,
అందుకే శారీ అనేది నచ్చిందంటే లేట్ చేయకండి, వెంటనే వాట్సాప్ చేయండి.
తొందరగా బుక్ చేయాలి.
ఇదిగోండి. అండ్ క్వాలిటీ పరంగా అయితే ఎటువంటి ఇష్యూ ఉండదు. అండ్ మేము వీడియో కాల్స్ కూడా అటెండ్ అవుతాము.
క్లాత్ గ్యారంటీ
అండ్ సింగిల్ శారీ కూడా డెలివరీ చేస్తాం, బల్క్ శారీస్ కూడా డెలివరీ చేస్తాం. అండ్ ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే మా దగ్గర ఉండదు. అండ్ జిఎస్టీ కూడా ఉండదు. Only shipping charges plus sari charges మీరు పెట్టుకోవాలి. ఇదిగోండి షాప్కి విజిట్ చేస్తా అంటే లొకేషన్స్ కూడా పంపుతాం. అండ్ చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి అనమాట. పెళ్ళికైనా ఫంక్షన్స్కైనా ఎటువంటి దానికైనా మనకు చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎప్పుడు వచ్చిన ఓల్డ్ మోడల్ అయితే మన దగ్గర ఉండదు, ఓన్లీ న్యూ మోడల్సే ఉంటాయి.
ఉండదు. Only new models, only new model, trending varieties మొత్తం. ఓన్లీ
ఓన్లీ 2800.
చాలా తక్కువ ప్రైస్. సింగిల్ కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్ ఉప్పాడ శారీ అంటారు అనమాట.
Okay,
light weight లోనే మనకి పీసీ ప్రింట్ అంటారు అనమాట. లైట్ వెయిట్ లోనే PC print వచ్చేసి మనకి కాపర్ బూటీస్ ఉంటుంది అండ్ విత్ కడ్డీ బార్డర్ అనమాట.
PC print. ఓకే, డిఫరెంట్ ఉంది మేడం చీర అయితే.
ఇదిగోండి
ఓకే,
ఇదిగో ఇట్లా చాలా అంటే చాలా సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
light weight cloth. Okay
And neat designs elegant గా ఉంటుంది శారీ కడితే మాత్రం. ఇదిగోండి. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఓకే,
అండ్ మన దగ్గర ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం 2200 రూపాయలు మాత్రమే.
ఓన్లీ 2200.
ఓన్లీ 2200. మనకి బయట మార్కెట్లో ఇది మినిమం 3500 ప్లస్ అవైలబుల్గా ఉంటుంది.
ఈజీగా ఉంటాయి, ఈజీగా ఉంటాయి.
మన దగ్గర అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ మేము హోల్సేల్ ప్రైజెస్ చెప్పినాక కూడా కొంతమంది అండ్ బార్గెన్ చేయమని అంటారు. అండ్ బార్గెన్ సిస్టమ్ అయితే మా దగ్గర ఉండదు అనమాట.
ఫిక్స్ ప్రైస్
ఫిక్స్ ప్రైస్ అది కూడా మేము చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ యూట్యూబ్స్లో పెడుతున్నాము.
మొత్తం చేసి డిస్కౌంట్ చేసి చెప్తారు.
టోటల్ అంటే టోటల్ డిస్కౌంట్ చేసి చెప్తున్నాము. శారీ పరంగా అయితే ఎటువంటి ఇష్యూ ఉండదు.
మీకు శారీ నచ్చింది అంటే మేము వీడియో కాల్స్ కూడా చేస్తాం అనమాట. వీడియో కాల్స్, ఆడియో కాల్స్ అన్నీ అయితే మన దగ్గర ఉంటాయి అనమాట.
వీడియో కాల్ చేసి మొత్తం చీర చీర చూసుకోవచ్చు.
అన్నీ అంటే డిఫరెంట్ కాంబినేషన్స్ మన దగ్గర లెక్కలేనన్ని designs and combinations and thousand of varieties అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. స్టాక్ వచ్చేసి మనకి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే sari నచ్చింది అంటే వెంటనే వాట్సాప్ చేయండి.
Okay,
ఇదిగోండి,
price only
price only 2200 rupees మాత్రమే విత్ లైట్ వెయిట్. అండ్ ఇప్పుడు మనకి ఈ వీడియో ఇక్కడికి ఎండ్ అవుతుంది అనమాట. సో నేను లాస్ట్గా చెప్పేది ఏంటంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి కన్ఫ్యూజ్ కావద్దు. మన షాప్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లోనే మదీనా సెంటర్కి వచ్చేసి 94 బస్ స్టాప్ దగ్గర మీరు ఉన్నారంటే 94 బస్ స్టాప్ దగ్గర ఉండి మాకు కాల్ చేశారంటే మా బాబు వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాం. ఒకవేళ మీరు అక్కడ నుంచి రావాలంటే 94 బస్ స్టాప్ నుంచి స్ట్రేట్ వచ్చేసి మనకి సునీత కార్పొరేషన్ ఉంటుంది. అక్కడ నుంచి స్ట్రేట్ వచ్చేసి మీరు SMG Sarees అంటే ఎవరైనా చెప్పేస్తారనమాట. ఎటువంటి కన్ఫ్యూజన్ ఉన్నా లొకేషన్స్ కూడా మేము పెడతాం అనమాట. మీరు ఎప్పుడు కాల్ చేసినా మేమైతే రిసీవ్ అయితే కంపల్సరీ చేసుకుంటాము.
right,
అండ్ సిఓడి అయితే మన దగ్గర అవైలబుల్ ఉండదు. సింగిల్ శారీ, బల్క్లో శారీస్ కూడా మేము పంపిస్తాం, కానీ సిఓడి అయితే అవైలబుల్ ఉండదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. అండ్ ప్రైజెస్ వచ్చేసి చాలా రీజనబుల్. మన దగ్గర no GST, only shipping charges plus sari charges మాత్రమే మీరు పెట్టుకోవాలి.
only separate shipping charges అంతే.
Only separate shipping charges. మనకి వచ్చేసి ఈ వీడియో కోసం వచ్చేసి మీరు లైక్స్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మీరు చేసుకోండి. కొత్త కొత్త వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త కొత్త వీడియోస్ అయితే మీ దగ్గర వచ్చేసాయి అనమాట.
చాలా చాలా thank you.